తెలుగు ప్రేక్షకులు సుపరిచితమైన kesineni travels ఈ రోజు నుంచి కనిపించదు. అధికార పార్టీకి చెందిన ఎంపీ ఒకరు తన వ్యాపారాన్ని మూసివేసిన వైనం ఇప్పుడు సంచలనంగా మారింది. కొద్ది రోజుల క్రితం ఏపీ రవాణా శాఖ కమిషనర్పై దౌర్జన్యం చేయటం, అనంతరం ఆయనకు బహిరంగంగా క్షమాపణలు చెప్పిన నాని తాజాగా తన travels కంపెనీని మూసివేసినట్టుగా ప్రకటించడమే కాదు, తన కార్యాలయం వద్దనున్న బోర్డును తీసేస్తూ నిర్ణయం తీసుకోవడం వ్యాపార వర్గాల్లో పెను కలకలానికి దారిచేసింది. ఎందుకిలా జరిగింది? travels బిజినెస్లో మునగాడు లాంటోడు చెప్పే kesineni చివరకు వ్యాపారాన్ని మూసేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మొన్నటికి మొన్న రవాణా శాఖ కమిషనర్పై దాడి యత్నించి అడ్డంగా బుక్కైన నాని ఈ ఘటన జరిగిన కొద్ది రోజులకే వ్యాపారాన్ని మూసేస్తూ నిర్ణయం ఎందుకు తీసుకున్నట్లు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం చేస్తే kesineni nani కుటుంబానికి travels బస్సుల వ్యాపారానికి మధ్య అనుబంధం నిన్న మొన్నటిది కాదు, దాదాపు తొంభై ఏళ్ల నుంచి నడుస్తున్నది. నాని తాత విజయవాడ నుంచి మచిలీపట్నానికి బస్సు నడిపారు. ఏపీలో ఇదే తొలి బస్సు సర్వీసుగా చెబుతుంటారు. అంత ఘన చరిత్ర ఉన్న kesineni ఈ రోజు నుంచి మూసేయడమే కాదు, పలు కార్యాలయాల్లో బోర్డును తొలగించడం గమనార్హం. ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు కూడా kesineni travels మూసివేతకు కారణంగా చెబుతున్నారు. ఒకప్పుడు kesineni travels తిరుగులేని ఆధిపత్యాన్ని చెలాయించింది. తర్వాత కాలంలో పెరిగిన పోటీ, కొత్త కొత్తగా వచ్చిన travels కంపెనీల కారణంగా వ్యాపారంగా kesineni ఇబ్బందులకు గురవుతున్నట్లుగా చెబుతున్నారు.